Story time Telugu, మన తెలుగు కథలు, కథల ప్రపంచం. ఇక్కడ మనం తెలుగు భాషలో అందమైన ఆసక్తికరమైన కథలు విందాం. పురాణ కథల నుండి పంచతంత్రం, తెనాలి రామకృష్ణ వ్యంగ్య కథలు, బాల కథలు, ఇంకా ఎన్నో రకాల కథలు ఇక్కడ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ప్రతి కథలో ఒక వినోదం, ఒక పాఠం ఉంటుంది. అది మీకు కొత్త ఆలోచనలను కలిగిస్తుంది. మరి మీకు ఇలాంటి కథలు వినాలంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీకృష్ణదేవరాయుడి ఖడ్గం. విజయనగర రాజ్యానికి శ్రీకృష్ణదేవరాయుడు అత్యంత శక్తిమంతమైన రాజు. ఆయన పరిపాలనలో రాజ్యం ఆభరణంలా వికసించింది. రాజు తెలివితేటలకు, న్యాయము, ధర్మానికి ప్రసిద్ధుడు. ఆయనకు తెనాలి రామకృష్ణుడు అనే చతురుడు ఉండేవాడు. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయుడు తన ఆభరణాల గదిలో ఉన్న విలువైన ఖడ్గన్ని చూడగా, అది అక్కడ కనిపించలేదు. ఆ కడగం రాజ్యానికి గర్వకారణం, సింహాసనంపై దీప్తి ఇచ్చే ఆభరణం. రాజు తీవ్ర ఆందోళన చెందాడు. ఎవరైనా దొంగతనం చేశారా అని ఆశ్చర్యపోయాడు. వెంటనే మహారాజు అందరినీ రాజ్యసభకు పిలిపించాడు. రాజు ధర్మాధికారి యజ్ఞనారాయణుడిని పిలిచి ఖడ్గన్ని వెతికేందుకు ఉత్తర్వులిచ్చాడు. రాజు ఆగ్రహంతో ఉన్నట్లు గమనించిన సేనాపతులు, నౌకర్లు దానిని వెతకడం ప్రారంభించారు. కాని ఎక్కడా దొరకలేదు. ఈ ఘటన గురించి తెనాలి రామకృష్ణుడికి తెలిసింది. అతడు తన తెలివితేటలను ఉపయోగించి సత్యాన్ని బయటపెట్టాలనుకున్నాడు. మొదట అతడు రాజుతో ఇలా అన్నాడు: మహారాజా, ఖడ్గన్ని దొంగతనం చేసినవాడిని పట్టుకోవడం చాలా తేలిక. కాని అందుకు కొంత సమయం కావాలి. రాజు ఆశ్చర్యపోయి, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో చేయి, కానీ దోషిని బయట పెట్టాలని చూడు అని అనుమతి ఇచ్చాడు. రామకృష్ణుడు రాజభవనంలోని నందరు నౌకర్లను, సైనికులను ఓ పెద్ద గదిలో పిలిపించాడు. అతడు అందరినీ సీరియస్గా చూస్తూ, ఇక్కడ ఉన్నవాళ్లలో ఎవరో ఒకరు కడగం దొంగిలించారు. కాని ఎవరైతే పాపం చేసి ఉండరో వాళ్లు నిద్రపోలేరు అన్నాడు. అతడు అందరికీ సమానమైన పొడవు గల కర్రలు అందించి, ఈ కర్రల్ని రాత్రంతా మీ దగ్గర ఉంచండి. పొద్దున కర్రలు చూసినప్పుడు దొంగతనం చేసినవాడి కర్ర ఒక అంగుళం పెరుగుతుంది అన్నాడు. అందరూ తనపై సందేహంతో చూశారు. కాని రామకృష్ణుడి తెలివి గురించి తెలిసిన రాజభటులు ఏమీ అనలేదు.
రాత్రి అందరూ గడపల సమీపంలో కర్రలను ఉంచుకున్నారు. కాని దొంగ అయితే భయంతో పడుకోలేదు. అతడికి రామకృష్ణుడి మాటలు నిజమని భయం కలిగింది. దొరికిపోతానన్న భావంతో దొంగ తన కర్రని ఒక అంగుళం కత్తితో కోశాడు. పొద్దున రామకృష్ణుడు ప్రతి ఒక్కరి దగ్గర కర్రలని తిరిగి పరీక్షించాడు. అందరిలో ఒకరి కర్ర ఒక అంగుళం తక్కువగా ఉంది. వెంటనే రామకృష్ణుడు దొంగని పట్టుకొని రాజుగారి ముందు నిలిపాడు. మహారాజు ప్రశ్నించగా దొంగ తన దోషాన్ని ఒప్పుకున్నాడు. మహారాజా, నేను అనుకోకుండా ఆ కడగం తీసుకున్నాను. నా తప్పు అని క్షమాపణలు అడిగాడు. రామకృష్ణుడు నవ్వుతూ రాజుగారిని చూశాడు. మహారాజా, ఈ కర్రల పద్ధతిని వినియోగించి సత్యాన్ని బయటకు తేవగలిగాను అన్నాడు. శ్రీకృష్ణదేవరాయుడు రామకృష్ణుడి తెలివితేటలకు మెచ్చుకొని అతన్ని బహుమతులతో సత్కరించాడు. కడగాన్ని తిరిగి సింహాసనంపై ఉంచి, త్రుటిలో సమస్య పరిష్కరించిన రామకృష్ణుడిని హృదయపూర్వకంగా ప్రశంసించాడు. ఇలా శ్రీకృష్ణదేవరాయుడు తన విలువైన ఆభరణాన్ని తిరిగి పొందాడు. ఈ కథ తెలివితేటలు, ధైర్యం మరియు నిజాయితీ ఎప్పుడూ గెలు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.